Hi everyone. So మనం లాస్ట్ క్లాస్లో కంప్యూటర్ లాంగ్వేజెస్ అనేది నేర్చుకున్నాం. రైట్? కంప్యూటర్ అంటే కంప్యూటర్తో కమ్యూనికేట్ అవ్వాలంటే మనం ఫైనల్గా నేర్చుకున్న లాంగ్వేజ్ అంటే హై లెవెల్ లాంగ్వేజ్ అని నేర్చుకున్నాం. సో ఆ హై లెవెల్ లాంగ్వేజ్ ఎలా యూజ్ చేస్తాం అనేది ముందు ముందు డిస్కస్ చేస్తాం మనం. కాకపోతే ఒక ప్రాబ్లం ఉంది, ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తాం? ఒక ప్రాబ్లంకి లాజిక్ ఉంటేనే, లాజిక్ లేని క్వశ్చన్స్ మనం సాల్వ్ చేయలేమండి. C Programming లాంగ్వేజ్ అనేది లాజిక్ అనేది ఉంటే దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ప్రతి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి మ్యాథమెటికల్ లాజిక్ ఉంటే దానికి ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ క్లాస్లో మనం ఏం డిస్కస్ చేస్తాం, ఇది class 2. class 2లో మనం ఏం డిస్కస్ చేస్తామంటే ప్రాబ్లం సాల్వింగ్ టెక్నిక్స్ డిస్కస్ చేస్తాం. అంటే ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఎలాంటి టెక్నిక్స్ను వాడచ్చు, ఏ ప్రాబ్లంకైనా ఎలాంటి టెక్నిక్స్ వాడచ్చు. ఫస్ట్ వచ్చేసి అల్గారిథం వాడచ్చు. ఇది 6th class, 7th class, 8th class చిన్న పిల్లోడికైనా అల్గారిథమ్స్ ఎలా రాయాలనేది తెలుసు, వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. బట్ ఇది అల్గారిథం తెలియదు వాళ్ళకంతే. అంటే ఒక ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేసేటప్పుడు step by step, step by step. ఇప్పుడు పిల్లోడు స్కూల్కి వెళ్ళాలి, 8 o'clock school bus వాడు క్యాచ్ చేయాలి. ఏం చేయాలి, వాడికి ఒక ఆన్సర్ ఉంటుంది. నేను నైట్ 10 o'clock 9 o'clock కల్లా పడుకోవాలి, మార్నింగ్ 6 o'clock లేవాలి. ఇక్కడ స్టెప్ ఏంటి, ఫస్ట్ స్టెప్ మార్నింగ్ 6 o'clockకి లేవాలి, 6:30 కల్లా బ్రష్ అప్ ఫినిష్ చేసుకోవాలి, 7 కల్లా ఫ్రెష్ అప్ అయిపోవాలి, 7:30 కల్లా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి 7:50 కల్లా కింద బస్ కోసం వెయిట్ చేయాలి. ఇట్లా స్టెప్ బై స్టెప్ ఉంటుంది. అలాగే అల్గారిథం అంటే ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అన్నాం కదా, this is the first way, ఇది ఫస్ట్ వే అన్నట్టు, ఫస్ట్ టెక్నిక్. ఫస్ట్ టెక్నిక్ అంటే ఈ టెక్నిక్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. అంటే మీరు రాసే దాంట్లో చిన్న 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 సింటాక్సెస్ ఉంటాయి, బట్ మనం ఎలాగైనా రాసుకోవచ్చు అల్గారిథం. అంటే హ్యూమన్స్కి, ప్రతి మనిషికి అర్థమయ్యేలాగా ఉండాలి. హ్యూమన్ ఎవరికైనా అల్గారిథం రాసినప్పుడు అర్థం అవ్వాలి. సో అల్గారిథం అంటే ఏంటి, Step by step process, step by step process, step by step process అంటే what is the first step, second step ఏంటి, ఫస్ట్ స్టెప్ మీద డిపెండ్ అయి ఉంటుంది. థర్డ్ స్టెప్ ఏమవుతుంది, సెకండ్ స్టెప్ ఫస్ట్ స్టెప్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫోర్త్ స్టెప్ లాస్ట్ 3 స్టెప్స్, అట్లా అనే స్టెప్ అనే ఒక స్టెప్ అనేది వాటి ముందు స్టెప్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది అల్గారిథం. సో నెక్స్ట్ వే ఏంటి, ఇంకో టెక్నిక్ ఉంటుంది. What is that, flow chart అంటాం. ఈ ఫ్లో చార్ట్ ఏం చెప్తుందంటే ఆ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ని మనం హ్యూమన్ రీడబుల్ లాంగ్వేజ్లో అంటే తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ రాసుకుంటున్నాం. అది ఇక్కడ ఏం చేస్తుంది అంటే డయాగ్రామెటిక్ రిప్రజెంటేషన్ ఇస్తుంది. అంటే ప్రతి స్టెప్ను డయాగ్రామ్తో ఎలా రిప్రజెంట్ చేస్తాం అంటే diagrammatic representation of an algorithm అంటే ఫ్లో చార్ట్. అంటే డయాగ్రామ్స్ తోటి చెప్తుంటాం దీంట్లో.
ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మనం ఫైనల్గా మనం నేర్చుకోవాలనుకుంటుంది అంటే ప్రోగ్రామింగ్, C programming. Programme అంటే సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్. ఆ స్టెప్స్నే ఇన్స్ట్రక్షన్స్ ఎలా రాస్తాం, C programming ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఎలా వాడచ్చు, జావా ప్రోగ్రామింగ్ ద్వారా ఇన్స్ట్రక్షన్ ఎలా రాయొచ్చు, ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఆ ఇన్స్ట్రక్షన్స్ ఎలా మనం ఇవ్వాలి అంటే సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్. మనం ఇప్పుడు ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ క్లాస్ నెక్స్ట్ క్లాస్లో కూడా అల్గారిథం అండ్ ఫ్లో చార్ట్ గురించి డిస్కస్ చేద్దాం. మనం ప్రోగ్రామ్ నేర్చుకోవాలి. ప్రోగ్రామ్స్ రాయాలంటే ఏం చేయాలి, మరి ప్రోగ్రామ్ ఎలా రాయాలనేది దాని స్ట్రక్చర్ ఏంటి, C program structure ఎలా ఉంటుంది, తర్వాత దాంట్లో సింటాక్స్ ఎర్రర్స్ అన్నాం, సింటాక్సెస్ అంటే ఏంటి, సింటాక్స్ నేర్చుకున్న తర్వాత ప్రోగ్రామ్ రాస్తాం. ఇప్పుడు మనం ఏమైతే ప్రాబ్లమ్స్ అంటే సాల్వ్ చేస్తున్నామో అల్గారిథం ఫ్లో చార్ట్ ద్వారా నెక్స్ట్ ఫర్దర్ క్లాసెస్లో సేమ్ ఎగ్జాంపుల్స్ ప్రోగ్రామ్లో ఎలా రాస్తాం అనేది మనం ఫర్దర్ క్లాసెస్లో నేర్చుకుందాం. ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే అల్గారిథం అంటే ఏంటి, ఫ్లో చార్ట్ అంటే ఏంటి, ఎలా రాస్తాం, ఎలా సాల్వ్ చేస్తాం అనేది ఈ క్లాస్లో మనం నేర్చుకుందాం. ఓకేనా? రైట్. ఇప్పుడు అల్గారిథం అంటే ఏంటి ఆల్రెడీ చెప్పాను. What is algorithm? Step by step process. అంటే ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్, ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్, అన్ని స్టెప్స్ అనేది దాని ప్రీవియస్ స్టెప్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటాయి. ఈ రాసే అల్గారిథం అనేది ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యేలాగా ఈజీగా ఉండాలి. ఈజీగా ఉండాలంటే కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి అల్గారిథమ్స్కి, ఆ ప్రాపర్టీస్ని మనం సాటిస్ఫై చేయాలి. ఏంటి ఆ ప్రాపర్టీస్? ఫస్ట్ వచ్చేసి ఇన్పుట్. ఇన్పుట్ అంటే మనము ఇప్పుడు అడిషన్ ఒక రెండు నంబర్స్ని యాడ్ చేయాలంటే ఏం చేయాలి, ఆ రెండు నంబర్స్ వాల్యూస్ ఇవ్వాలి కదా, ఇన్పుట్స్ ఇస్తేనే కదా దాని ఆన్సర్ ఏంటో మనకు తెలుస్తుంది. అలాగే ఏ ప్రోగ్రామ్కైనా ఏ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలన్నా దాని ఇన్పుట్ ఏం కావాలి, ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తే ఎలాంటి అవుట్పుట్స్ వస్తాయి. అంటే అట్లీస్ట్ ఒక జీరో ఇన్పుట్ ఉండొచ్చు, లేదా వన్ ఇన్పుట్ ఉండొచ్చు, ఎన్ని ఇన్పుట్స్ అయినా ఉండొచ్చు. 0 or more inputs, ఎన్ని ఇన్పుట్స్ అయినా ఉండొచ్చు. లేదా ఏం ఇన్పుట్ లేదు, హాయ్ ఎవ్రీవన్ అని ప్రింట్ చేయాలి. ప్రింట్ చేయాలనుకుంటే డైరెక్ట్ అవుట్పుటే, అవుట్పుట్ రాసేసావు హాయ్ ఎవ్రీవన్ అంటే హాయ్ ఎవ్రీవన్ అని ప్రింట్ అవుతుంది. అక్కడ జీరో ఇన్పుట్స్, ఇన్పుట్స్ ఏం లేవు, వాల్యూస్ ఏం తీసుకోవట్లేదు, జస్ట్ ఒక మెసేజ్ డిస్ప్లే చేస్తున్నాను అంతే, అది ఒక జీరో ఇన్పుట్. అలా కాకుండా అడిషను, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్ అన్నీ చేయాలంటే అడిషన్ చేయడానికి ఒక రెండు ఇన్పుట్స్, రెండు ఇన్పుట్స్, మల్టిప్లికేషన్ చేయడానికి వేరే రెండు ఇన్పుట్స్, అట్లా నెంబర్ ఆఫ్ ఇన్పుట్స్ తీసుకోవచ్చు. అందుకే 0 or more inputs అని అన్నాను. నెక్స్ట్ వచ్చేసి అవుట్పుట్. ఫైనల్గా మనకు లాస్ట్ చివరాకన కావాల్సింది ఏంటిది? అవుట్పుట్, రిజల్ట్. రిజల్ట్ రావాలి. నువ్వేం రాస్తున్నావు, నువ్వు ఒకటి ప్రోగ్రామ్ కానీ ఓ ప్రాబ్లం కానీ సాల్వ్ చేస్తున్నప్పుడు నీ టార్గెట్ ఏంటి? టార్గెట్ ఇంజనీరింగ్ చేస్తున్నావు, నీ టార్గెట్ ఏంటి? మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా సెటిల్ అవ్వాలి, మంచి గవర్నమెంట్ జాబ్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉండాలి అంటే నీ టార్గెట్ ఒకటి ఉంటుంది కదా. అలాగే ఓ ప్రాబ్లం చేస్తున్నప్పుడు నీ టార్గెట్ ఏంటి? ఏం ప్రింట్ చేయాలి, ఎలాంటి అవుట్పుట్ రావాలి అంటే ఒక అవుట్పుట్ రావచ్చు, రెండు మూడు అవుట్పుట్స్ రావచ్చు, 1 or more outputs.
అవుట్పుట్స్. నెక్స్ట్ ఫైనైట్నెస్ అంటాం. ఫైనైట్నెస్ అంటే ఏంటి? ఫైనైట్నెస్ అంటే ఏంటి అంటే నువ్వు రాసిన అల్గారిథం ఏదో ఒక పొజిషన్లో టర్మినేట్ అయిపోవాలి, అంటే కంప్లీట్ అవ్వాలి. ఇప్పుడు 5 స్టెప్స్కో 6 స్టెప్స్కో 7 స్టెప్స్కో టర్మినేట్ అవ్వాలి. అల్గారిథం టర్మినేట్ అయితేనే అల్గారిథం అనే ప్రాబ్లం అయిపోయినట్టు. ప్రాబ్లం అనేది క్లోజ్ అవ్వాలి కదా, అంటే అల్గారిథం మస్ట్ టర్మినేట్. ఎన్ని నెంబర్ ఆఫ్ స్టెప్స్ అనేది depends on the question, must terminates అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి డీఫైనైట్నెస్. డీఫైనైట్నెస్ అంటే అంబిగ్యూటీ ఉండొద్దు, అంటే కన్ఫ్యూజన్ అనేది ఉండొద్దు. నువ్వు రాసిన దాంట్లో ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండొద్దు, మస్ట్ బి క్లియర్, అంటే క్లియర్గా ఉండాలి. సో ఇది డీఫైనైట్నెస్ అంటే మనం రాసే అల్గారిథం అనేది ఈజీగా అర్థం అవ్వాలి. హ్యూమన్ మనం ఇది ఏంటో అనుకుంటున్నాం అల్గారిథం అంటే ఎవరికైనా అర్థం కావాలంటున్నాం, అంటే అంబిగ్యూటీ అనేది ఉండద్దు, కన్ఫ్యూజన్ అనేది ఉండద్దు అని అర్థం. And last effectiveness. Effectiveness అంటే నువ్వు అన్ని ఇన్పుట్స్ని కరెక్ట్గా వాడుతున్నావా, ప్రతి ఇచ్చిన ఇన్పుట్స్ అన్నిటిని కరెక్ట్గా వాడుతున్నావా, ప్రతి స్టెప్ నువ్వు రాసే ప్రతి స్టెప్ ఎఫెక్టివ్గా ఉందా లేదా అనేది చూడాలి. సో ఇవి 5 ప్రాపర్టీస్ అల్గారిథంకి ఇంపార్టెంట్. అంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటప్పుడు అల్గారిథంకి ఈ 5 ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ 5 ప్రాపర్టీస్లో ఫస్ట్ ఏం చేస్తామంటే మనం ఏది రాసుకున్నా ఫస్ట్ స్టార్ట్ అని స్టార్ట్ చేస్తాం. స్టెప్ 1 అనేది ఎప్పుడైనా స్టార్ట్ అని స్టార్ట్ చేస్తాం. లాస్ట్ స్టెప్ ఏం చేస్తామంటే స్టాప్ అంటాం, అంటే అల్గారిథంని స్టాప్ చేస్తున్నాం అని అర్థం. ఇది అల్గారిథం, ఇది ఒక టెక్నిక్, అంటే ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఇది ఒక టెక్నిక్. మరి రెండో టెక్నిక్ ఏంటి? Flow chart. ఇప్పుడు ఫ్లో చార్ట్ అంటే ఏంటో చూద్దాం. ఈ రెండు టెక్నిక్స్ తర్వాత మనము ఫ్యూచర్లో అంటే C Programming syntaxes నేర్చుకున్న తర్వాత ప్రోగ్రామ్స్ రాద్దాం. ఏవైతే మనం ఇప్పుడు ఎగ్జాంపుల్స్ సాల్వ్ చేస్తామో ఆ ఎగ్జాంపుల్స్ అన్నిటిని ఫ్యూచర్లో నేను ప్రోగ్రామ్స్గా రాసి చూపిస్తాను మీకు. సో నెక్స్ట్ ఏంటి? Flow chart. Flow chart అంటే ఏంటమ్మా? నేను ఆల్రెడీ ఏం చెప్పాను? డయాగ్రామెటిక్ రిప్రజెంటేషన్ అంటే ఏం చేద్దాం అనుకుంటున్నా డయాగ్రామ్తో చెప్తావు నువ్వు. సో ఫస్ట్ ఫ్లో చార్ట్ వచ్చేసి ఇది ఓవెల్ సింబల్ అంటాం, దీన్ని ఓవెల్ సింబల్ అంటాం. దీన్ని స్టార్ట్ అండ్ స్టాప్ కోసం వాడతాం. స్టార్ట్ చేయడానికి సింబల్ని వాడతాం, స్టాప్ చేయడానికి సింబల్ని వాడతాం. నెక్స్ట్ ఇన్పుట్స్ ఇవ్వాలి. ఇన్పుట్స్ ఇవ్వాలంటే యూజ్ చేసే సింబల్ వచ్చేసి ప్యారలలోగ్రామ్. ప్యారలలోగ్రామ్ దేనికి వాడతామంటే ఇన్పుట్ వాల్యూస్ ఇవ్వడానికి అండ్ అవుట్పుట్స్ కోసం వాడతాం. ఇన్పుట్స్ అండ్ అవుట్పుట్స్ కోసం వాడతాం. నెక్స్ట్ సో ఈ సింబల్ ఏంటి?
What is the symbol? ఈ సింబల్ వచ్చేసి రెక్టాంగిల్. ఇది దేనికి వాడతామంటే వాల్యూస్ ఇవ్వడానికి, అసైన్ చేయడానికి వాడతాం, అసైన్మెంట్ అంటాం. నెక్స్ట్ ఇది వెరీ ఇంపార్టెంట్, దీన్ని ఏమంటామంటే రాంబస్ అంటారు. ఇది కండిషన్ ఇవ్వడానికి వాడతాం, కండిషన్ are decision అని కూడా అంటాం. సో ఇలా ఫ్లో చార్ట్స్ని, ఈ సింబల్స్ని వాడతాం. ఇంకా ఫ్యూచర్లో నెంబర్ ఆఫ్ సింబల్స్ ఉంటాయి, we have to discuss. ఆ సింబల్స్ అన్నిటిని మనం ముందు ముందు ఎప్పుడైనా టాపిక్ వచ్చినప్పుడు ఆ సింబల్స్ గురించి మాట్లాడుకుందాం. ఇవైతే బేసిక్ సింబల్స్. ఓకేనా ఎవ్రీవన్? సో ఈ క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాం, అల్గారిథం అంటే ఏంటి, ఫ్లో చార్ట్ అంటే ఏంటి, రెండు రకాల ప్రాబ్లం టెక్నిక్స్ని వాడుకున్నాం. ఫ్యూచర్లో మాత్రం ప్రోగ్రామ్స్ అనేది డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ క్లాస్లో ఏం చేస్తామంటే కొన్ని ఎగ్జాంపుల్స్ని అల్గారిథమ్స్ ఎలా సాల్వ్ చేస్తాం, అదే దాన్ని ఫ్లో చార్ట్గా ఎలా కన్వర్ట్ చేసుకుంటాం అనేది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్ నేమ్ వచ్చేసి Mahi kids vlogs. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టారనుకోండి, మీకు నెక్స్ట్ క్లాసెస్ అనేవి నోటిఫికేషన్లో వస్తాయి. అండ్ మీకు ఏమైనా నేర్చుకోవాలనిపించినా, ప్రోగ్రామింగ్లో ఏదైనా డౌట్స్ ఉన్నా, ఈ టాపిక్ నాకు కొంచెం త్వరగా చెప్పండి సార్, నాకు నీడెడ్ అవసరం ఉంది అనుకుంటే కామెంట్లో పెట్టండి. లేదు ఇంకొంచెం ఎక్స్ప్లెనేషన్ కావాలి, లేదా ఇలాంటి ఎగ్జాంపుల్స్ని సాల్వ్ చేసి చెప్పండి సార్ అని అనుకుంటే ఆ కామెంట్స్లో పెట్టండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా అండి? రైట్.